రిగ్గు చూడు, రిగ్గు రిగ్గు చూడు, రిగ్గు అలా కాలిపోతుంది మొత్తం.
निकाल सुशांत, गाड़ी निकाल।
వీళ్ళు వెళ్తున్నారు, కింద నుంచి వస్తుంది కదా, వీళ్ళు వెళ్తున్నారు కదా.
अपना आराजी आ गया कि नहीं? आ गया, आ गया। आराजी आराजी और सबको अपने अपने सेप ले लो ना, अपनी जगह पे ले लो।
దూరంగా పెట్టేశారు సార్.
आज बच गया है।
ఏలే సార్, ఏలే ఓఎన్జీసీ సార్, పర్లేదు సార్.
అమ్మా అందరూ బయటికి బయట బయటికి బయటికి
బయటికి.
ఆ రిగ్గు చూడు, రిగ్గు రిగ్గు చూడు, రిగ్గు అలా కాలిపోతుంది మొత్తం.
కాలిపోతే ఎంతమంది.
అదే ఏదో ఆయిల్ అంట, గ్యాస్ కాదు. లీక్ అయిపోయింది మొత్తం. అన్నీ ఇదంతా అలాగా ఓఎన్జీసీ అంతా.
అని.
ఇరుసుమండ గ్రామంలో ఉన్న గ్యాస్ ఫైర్ అవటం జరిగింది. ఓఎన్జీసీ బ్లాస్ట్ ఫైర్ ఇంజిన్ రెండు ఐదారు గ్రామాలు ప్రమాద స్థితిలో ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో సిబ్బంది ఎలా ఉన్నా ఏంటి అన్నది ఏం అర్థం అవట్లేదు. చాలా ప్రమాద స్థితిలో ఉంది. దయచేసి ఎవరు కూడా ఇరుసుమండ, లక్కవరం, గూడపల్లి, చింతలపల్లి గ్రామాల్లో నివసించే ప్రజలు గ్యాస్ కానీ కరెంట్ కానీ వాడొద్దు. చాలా ప్రమాద స్థితిలో ఉంది. ఎలక్ట్ చేస్తున్నారు అధికారులు. మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి. ప్రార్థ ఎవరు వాళ్ళ ఇష్ట దైవాలను కోరుకోండి. ఏ ప్రమాదం ఎవరికి జరగకూడదని తప్పనిసరిగాను. ఇరుసుమండ గ్రామం, అలా మలికిపురం మండలం ఇరుసుమండ గ్రామం ఇది. గ్యాస్ మయం అయిపోయింది మొత్తం అంతాను.
గ్యాస్ బ్లాస్ట్ అయిపోయింది. ప్రజలు మాత్రం ఎలక్ట్గా ఉండాలని కోరుతున్నాను నేను. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది అంత దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి, ఏమాత్రం పోలేదు. ఎవరు ఏమాత్రం కూడా చాలా ఎలక్ట్గా ఉండాలి ప్రజలు. మేము కోరుకునేది అదే. బ్లాస్ట్ అవటం అంటే మామూలుగా లేదు. అంబులెన్స్ ఇవన్నీ అధికారులు ఏం చేయలేని పరిస్థితి. ఏదో చమ్మేస్తుంది మొత్తం. కోనసీమలో అతి భయంకరమైన బ్లాస్ట్ ఇది. గ్యాస్ మయం అయిపోయింది. ప్రజలందరూ ఎలర్ట్గా ఉండాలని కోరుచున్నాను.